క్రీస్తు యేసునందు ప్రియులైనటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. కృపావార్త అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ప్రియులారా, మానవ జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా దేవుని కొరకు మనము బ్రతుకుతున్నప్పుడు దేవుణ్ణి తెలుసుకుని దైవ చిత్తానుసారమైనటువంటి ప్రవర్తనతో మనము ముందుకు వెళుతున్నప్పుడు అపవాది వలన అనేకమైనటువంటి శ్రమలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇలా శ్రమలు కలిగినప్పుడు మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, మన ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలి, ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి మనం తెలుసుకుందాం. ప్రారంభ శతాబ్దంలో అపొస్తలులైన వారు, శిష్యులైన వారు దేవుని వాక్యమును ప్రకటిస్తూ వారు సుఖవంతమైనటువంటి జీవితాన్ని ఏమీ గడపలేదు. వారి బ్రతుకు కాలమంతా కూడా కష్టములతోనూ ఇబ్బందులతోనూ నెట్టుకొచ్చారు. అలాగని వారు దేవునిలో చిన్నవారా అంటే కానే కాదు, దేవునిలో ఉన్నతులు, పరిశుద్ధాత్మ వరములు కలిగిన వారు, పరిశుద్ధాత్మచే నడిపింపబడినవారు, నిత్యత్వానికి నిర్ణయింపబడినవారు. అట్టివారు సైతము అనేకమైన శ్రమలను అనుభవించారు, ఘోరమైనటువంటి శ్రమలను అనుభవించారు. మరి ముఖ్యముగా మాట్లాడాలంటే దేవుని కొరకు బ్రతుకుచున్నందుకే వారు శ్రమలను అనుభవించారు. దేవుని వాక్యమును ప్రకటించినందుకే వారు శ్రమలను అనుభవించారు. మరి అలాంటి పరిస్థితులలో వారు ఏ విధంగా ప్రవర్తించారు? ఆ శ్రమలను ఏ విధంగా వారు ఎదుర్కొన్నారు? వారి జీవితకాలమంతా దేవుని చిత్తమును నెరవేర్చుటలో శ్రమలను ఏ విధంగా వారు తీసుకున్నారు? శ్రమలతో కూడిన జీవితాన్ని ఏ విధంగా వారు తీసుకున్నారు? ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి మనం ఆలోచన చేద్దాం. ఫిలిప్పీయులకు పౌలు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వాక్యం నుండి మీరు చూడగలిగితే, ఇక్కడ అపొస్తలుడైనటువంటి పౌలు గారు దేవుని వాక్యము నిమిత్తము శ్రమలను అనుభవించినట్టుగా మనకు కనిపిస్తుంది.
దేవుని వాక్యము నిమిత్తము అంటే దేవుని సేవను జరిగించుచున్నందుకు, దేవుని వాక్య ప్రకటనలను తీసుకుని వెళుతున్నందుకు పౌలు గారు శ్రమలను అనుభవించినట్టుగా మనకు కనిపిస్తుంది. చూద్దాం, ఫిలిప్పీయులకు పౌలు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వాక్యం నుండి. సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడెనని మీరు తెలుసుకొనగోరుచున్నాను. పౌలు గారు శ్రమలను ఏ విధంగా తీసుకున్నారు అనేది ప్రక్కన పెడితే, అసలు పౌలు గారికి ఇన్ని శ్రమలు కలగటం చూస్తున్నటువంటి మిగిలిన వారు ఈ సందర్భాన్ని ఎలా తీసుకుంటున్నారనేది కూడా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. పౌలు గారి వరకు పౌలు గారికి శ్రమలు కలిగినప్పుడు ఆయన ఏ విధంగా వాటిని స్వీకరిస్తున్నారు, ఆయన ఆలోచన విధానం ఎలా ఉంది, వాటిని ఆయన ఎలా ఎదుర్కొంటున్నారు అనేది ఒక విషయం. రెండవది, ఆయనకు శ్రమలు కలుగుతున్నప్పుడు మిగిలిన వారు, అంటే వీరికి ఇంకా శ్రమలు కలగలేదు, వీరికి ఇంకా శ్రమలు ప్రారంభం అవ్వలేదు, కానీ పౌలు గారిని వారు చూస్తున్నప్పుడు పౌలు గారికి ఇన్ని శ్రమలా, పౌలు గారిని జైల్లో వేసేశారా, పౌలు గారికి ఇన్ని ఆపదలున్నాయా, ఇన్ని కష్టాలున్నాయా, ఇన్ని ఇబ్బందులున్నాయా అని మిగిలిన వారు, బయట ఉన్నవారు, అనగా ఆ శ్రమలను ఇంకా అనుభవించని వారు, వారు ఏ విధంగా పౌలు గారి యొక్క శ్రమలను గూర్చి ఆలోచిస్తున్నారనేది కూడా మనము పరిగణించాలి. అందుచేతనే ఇక్కడ పౌలు గారు ఈ విషయాన్ని మాట్లాడుతున్నారు. నాకు కలిగినటువంటి శ్రమలు సువార్తకు ఆటంకముగా అయితే లేవు, అంటే దేవుని యొక్క పనికైతే ఆటంకముగా లేవు. ఇంకా చెప్పాలంటే నాకు కలిగినటువంటి శ్రమలు సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడాను అని కూడా పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. అంటే శ్రమలను స్వీకరించడంలో విషయం ఆధారపడి ఉంటుంది. శ్రమలను స్వీకరించడంలో లోక సంబంధంగా కూడా ఎన్నో శ్రమలు మనుషులకు కలుగుతూ ఉంటాయి. కొందరు శ్రమలను స్వీకరిస్తారు, ఇబ్బందులను ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు. మరికొందరు శ్రమలకు కృంగిపోతారు. శ్రమలకు కృంగిపోయిన వారు అక్కడే ఆగిపోతారు. శ్రమలను ఒక ఛాలెంజ్గా తీసుకున్న వారు నిలబడతారు. ఎన్నెన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలను వారు అధిరోహిస్తారు. ఆ శ్రమలే కనుక వారికి కలగకపోతే వారి యొక్క జీవితాలు ఇంకా చిన్న దశలోనే ఉండిపోవును. కానీ శ్రమలను వారు ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు కనుక, వారు అక్కడి నుండి పోరాటాన్ని ప్రారంభించారు కనుక ఆ శ్రమలే వారికి ఒక ఉత్ప్రేరకంగా మారి వారి యొక్క ఉన్నత దశకు కారణమయ్యాయని మనం చెప్పగలం.
అలాగే దేవుని సేవ విషయంలో కూడా, దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు కూడా మనకు శ్రమలు ఎదురవుతాయి, శ్రమలు మనకు కలుగుతాయి. కానీ ఆ శ్రమలను మనం ఏ విధంగా తీసుకుంటున్నాము? ఆ శ్రమలను మనం ఏ విధంగా తీసుకుంటున్నాము? ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నామా? అపవాది అయిన వాడు ఇంతకంటే నన్ను శోధించగలడా? ఇంతకంటే నన్ను ఇబ్బంది పెట్టగలడా? ఇంతకంటే నన్ను ఘోరమైనటువంటి ఆపదలలోనికి నెట్టగలడా అని చెప్పి మనము పౌరుషము కలిగిన వారమై, అనగా దేవుని తరఫున క్రీస్తును మనము వెంబడించుచున్న వారమై, పరిశుద్ధాత్మతో నడిపింపబడుతున్న వారమై, రోషము కలిగి దేవుని కొరకు మనం బ్రతికితే తప్పకుండా సువార్త మరీ ఎక్కువగా ప్రబలమవుతుంది అనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒక రకంగా శ్రమలు మనకు కలగటం మనకు ఆశీర్వాదకరం, సువార్త మరీ ఎక్కువగా ప్రబలమవుతుంది, మనము దేవుని చిత్తమును మరీ ఎక్కువగా నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. ఆ శ్రమలే గనుక లేకపోతే, సుఖవంతమైనటువంటి జీవితానికి అలవాటు పడిపోతే సువార్తను ప్రకటించడం కూడా మానేస్తారు, దేవుని పనిని చేయటం కూడా మానేస్తారు. కనుక దేవుడు ప్రతి క్రైస్తవునికి కూడా, తన బిడ్డలందరికీ కూడా శ్రమలను పరిచయం చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఆ శ్రమలను ఛాలెంజ్గా వారు తీసుకోవాలి. ఆ శ్రమలకు వారు కృంగిపోతే మరింత దీనదశకు, హీనదశకు వారు వెళ్ళిపోతారు. కానీ ఆ శ్రమలను వారు ఛాలెంజ్గా తీసుకోవాలి. ఇదిగో పౌలు గారు శ్రమలకు కృంగిపోలేదు, శ్రమలకు నిలబడ్డారు, శ్రమలను ఆహ్వానించారు. ఎంత నీవు నన్ను శోధించగలవు, ఎంత నీవు నన్ను ఇబ్బంది పెట్టగలవు అని అపవాదితో ఈయన పోరాటం చేస్తున్నారు. మరి ఎక్కువగా నేను సువార్తను వ్యాపింపజేస్తాను అని పౌలు గారు అంటున్నారు. చూడండి ఆయన మాటలను చూడండి. సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడినని మీరు తెలుసుకొన కోరుచున్నాను. మీకు కూడా తెలియాలి, చుట్టూ ఉన్నటువంటి మీకు కూడా తెలియాలి. మీకు ఇంకా శ్రమలు పరిచయం కాలేదు, కానీ నాకు శ్రమలు పరిచయం అయినటువంటి సంగతి మీకు తెలిసినప్పుడు మీరు విశ్వాసంలో బలహీనులైపోకుండా, మీ గుండెలు బలహీనం కాకుండా, ఇదిగో నేను ఏ విధంగా మాట్లాడుతున్నానో, నేను ఏ విధంగా ఈ శ్రమలను స్వీకరిస్తున్నానో, ఈ శ్రమలు సువార్తను ప్రబలించుటకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో మీరు తెలుసుకొనగోరుచున్నాను. ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమను సేనలోని వారికందరికని తక్కిన వారికందరికని స్పష్టమాయెను. ఎందుకు ఈ బంధకములలో నేనున్నాను? క్రీస్తు నిమిత్తము.
క్రీస్తు నిమిత్తము, క్రీస్తు వాక్యమును ప్రకటించు నిమిత్తము ఇదిగో ఈ బంధకములలో నేను ఉన్నాను, ఉండిపోయాను అని పౌలు గారు అంటున్నారు. ఇదిగో ప్రేతోరియమను సేన వారందరికీ కూడా ఈ విషయం అర్థమైపోయింది, తక్కిన వారికి కూడా అర్థమైంది. ఆ తరువాత మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. సహోదరులలో ఎక్కువ మంది, పౌలు గారికి ఎప్పుడైతే ఆ బంధకములు కలిగాయో, ఆ ఇబ్బందులు కలిగాయో, ఆ శ్రమలు కలిగాయో వారు ఏమవుతున్నారు చూడండి, వారు ఏమవుతున్నారు చూడండి, విషయాన్ని అర్థం చేసుకున్నారన్నమాట. శ్రమలను ఎలా స్వీకరించాలో వారికి అర్థమైందన్నమాట. వారు ప్రభువునందు స్థిర విశ్వాసము కలిగిన వారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. అంటే దేవుని పనిని మనము ఇంకా గొప్పగా జరిగించాలి అని విశేషమైనటువంటి ధైర్యాన్ని తెచ్చుకున్నారు. నిజంగా ఆ శ్రమలే, ఆ బంధకములే, ఆ కష్టములే పౌలు గారికి కలగకపోతే మిగిలిన వారందరిలో ఆ విశేషమైనటువంటి ధైర్యం వచ్చుండేది కాదు అని పౌలు గారి యొక్క అభిప్రాయం. అంతే కదండి. నిజంగా ఆ శ్రమలు, ఆ ఇబ్బందులు, ఆ ఆటంకాలే లేకపోతే ఎక్కడ వేసిన గొంగలి ఎక్కడే అన్నట్టుగా చతికిలు పడిపోయినటువంటి స్థితిలో దేవుని వాక్యమును, దేవుని పనిని విస్తరింప చేయలేనటువంటి పరిస్థితులలో విశ్వాసులు ఆగిపోతారు అనేది దేవుని వాక్యంలో మనకు కనిపిస్తున్నటువంటి సందర్భం. కనుక శ్రమలనేవి, ముఖ్యముగా క్రీస్తు నిమిత్తమైనటువంటి శ్రమలనేవి మన జీవితంలో ఎంత ముఖ్యమైనవో ఇప్పుడు మీకు అర్థమవుతుందా? చాలామంది శ్రమలు రాగానే ఇదిగో నేను దేవుని కొరకే బ్రతుకుతున్నాను, దేవుని పనినే చేస్తున్నాను, అయినప్పటికీ నాకు ఈ శ్రమలేమిటి, ఈ ఇబ్బందులేమిటి, ఈ శోధనలేమిటి అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు వచ్చాయి ఈ శ్రమలు? ఎందుకు కలుగుతున్నాయి ఈ ఇబ్బందులు? ఈ శ్రమలను గూర్చి ఒక్కసారి మనము దేవుని వాక్యము ద్వారా జ్ఞానమును నేర్చుకుంటూ ఆలోచించినప్పుడు శ్రమలు కలిగేవి ఎందుకు అంటే మరింతగా దేవుని వాక్యమును ప్రబలింపచేయుటకు. మనం ఉన్నతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటామని. అంతకు మునుపెన్నడూ మనలో అటువంటి విశేషమైన ధైర్యం లేకపోవచ్చు. అంతకు మునుపెన్నడూ మనలో అంత స్థిరమైనటువంటి బలమైనటువంటి విశ్వాసం లేకపోవచ్చు. కానీ ఎప్పుడైతే శ్రమలు మనకు ఎదురవుతాయో, శ్రమలు మనకు పరిచయం అవుతాయో, శ్రమలు మనల్ని ఇబ్బంది పెడతాయో, అప్పుడు వెంటనే మనం మేల్కొని లేదు లేదు, ఇప్పటికంటే మనం ఉన్నతంగా బ్రతకాలి, ఇప్పటి వరకు మనము చేస్తున్నటువంటి దేవుని పనిని మరింత వేగవంతం చేయాలి, రెట్టింపు చేయాలి, అనేక మందిని క్రీస్తు రక్షణలోనికి నడిపించాలి అనేటువంటి ఉన్నతమైనటువంటి ఆశయాలు మనలో మొదలవుతాయి, మనలో పుడతాయి. ఎందుకంటే రోషము కలిగిన వారమై, పౌరుషము తెచ్చుకున్న వారమై దేవుని కొరకు మనం బ్రతకాలంటే ఏదో ఒక శ్రమ మనలను పలకరించక తప్పదు. జీవితం సాఫీగా కొనసాగిపోతున్నప్పుడు అటువంటి నిర్ణయాలను మనం తీసుకునేటువంటి అవకాశం ఉండదు. కానీ జీవితంలో ఎప్పుడైతే ఈ ఆటంకాలు మనకు ఎదురవుతున్నాయో దేవుని కొరకు ఉన్నతమైన, బలమైన, స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకునేటువంటి అవకాశం మనకు కలుగుతుంది. అలాగే పౌలు గారు తిమోతికు రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని కూడా ఒక్కసారి మీరు గమనించండి. పౌలు గారు తిమోతికు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం, నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను devuni vakyamu బంధింపబడి ఉండలేదు. సాధారణంగా జైళ్ళలో వేయబడేవారు, బంధకములతో ఉండేవారు ఎవరు అనగానే నేరస్తులు. నేరం చేసిన వారు జైల్లో వేయబడతారు. ఏదైనా ఒక తప్పు చేస్తే వారికి సంకెళ్ళు వేయబడతాయి. కానీ పౌలు గారు సంకెళ్లతో బాధపడుతున్నారేంటి? బంధింపబడ్డారేంటి? దేవుని వాక్యమును ప్రకటించినందుక, నీతి నిమిత్తము బ్రతుకుతున్నందుక, ఉన్నతమైనటువంటి దేవుని మహాజ్ఞానమును తెలుసుకొని దాని ప్రకారం జీవిస్తూ అనేకులకు ఆ దేవుని జ్ఞానమును పరిచయం చేస్తున్నందుక అంటే అవును. ఆయన పాపము చేసినందుకు కాదు, ఆయన తప్పు మీద తప్పు చేసినందుకు కాదు, ఆయన దేవుని వాక్యమును ప్రకటించుచున్నందుకు ఆయన బంధింపబడ్డాడు. పౌలు గారు బంధింపబడ్డారు. చూడండి, నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను. ఒక నేరస్తుని మాదిరిగా నేరస్తుల మధ్యలో నన్ను కూడా కూర్చోబెట్టారు. ఏ విషయమై నీవు చేసిన నేరమేమిటి అని చుట్టూ ఉన్నటువంటి నేరస్తులందరూ అడిగితే, నేను దేవుని యొక్క సువార్తను ప్రకటించడమే నా నేరము అన్నట్టుగా ఉంది అంటున్నారు పౌలు గారు. నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను అయినను టార్గెట్ అయితే రీచ్ అవుతున్నానంటున్నారు పౌలు గారు. నా లక్ష్యాన్ని అయితే నేను చేరుకోగలుగుతున్నాను అంటున్నారు పౌలు గారు. నన్ను బంధించిన, నన్ను శ్రమల పాలు చేసిన, నన్ను ఇబ్బంది పెట్టినా, నన్ను కష్టములలోనికి నెట్టిన సువార్త మరి ఎక్కువగా ప్రబలమవుతుంది. అయినను దేవుని వాక్యము బంధింపబడలేదు. లోకం అనుకుంది, అపవాదు అనుకున్నాడు, పౌలు గారిని బంధించేస్తే సువార్త బంధింపబడుతుంది కదా, దేవుని వాక్యం బంధింపబడుతుంది కదా అని అనుకున్నారు. కానీ పౌలు గారు అంటున్నారు, నేను బంధింపబడితే సువార్త ఎలా వెళ్తుందో తెలుసా? జెట్ స్పీడ్తో వెళ్తుంది.
నన్ను మీరు విడుదల చేస్తేనే మీకు ఇబ్బంది. నన్ను మీరు విడుదల చేశారనుకోండి, అంటే నేను సుఖవంతమైనటువంటి జీవితంలో ఉన్నాననుకోండి, నాలో ఆ పౌరుషం ఉండదు, నాలో ఆ యొక్క పట్టుదల ఉండదు, సాదా సీదాగా జీవితం వెళ్ళిపోతుంది కదా అనుకుంటాను. కానీ ఎప్పుడైతే మీరు నాకు ఇబ్బందులను సృష్టిస్తారో, ఎప్పుడైతే మీరు నాకు శ్రమలను కలుగు చేస్తారో, సువార్త విషయమైనటువంటి బంధకములను నాకు ఏర్పరుస్తారో, అప్పుడు నేను మరింత పౌరుషాన్ని తెచ్చుకుంటాను. ఇంతకు మునుపెన్నడు ఇటువంటి పౌలును మీరు చూసుండరు అంటున్నారు పౌలు గారు. ఈరోజు మీరు కూడా అలా అనగలరా? ఈరోజు క్రైస్తవ ప్రపంచానికి శ్రమ అనగానే ఏమర్థమైందంటే, నిజంగా ఒకవైపు నవ్వాలో మరోవైపు ఏడాలో అర్థం అవటం లేదు. శ్రమ అంటే ఏమర్థమైంది ఈ క్రైస్తవులకు? లోకములో ఉన్నటువంటి శ్రమలు అనుకుంటున్నారు. అప్పు చేసి శ్రమ పడటం ఒక శ్రమ. అప్పు చేసావు, మరి అప్పుల వారు రారా ఇంటికి? అప్పు తీసుకున్నప్పుడు లేదా వారు వస్తారు, ఆ అప్పును తీర్చమని అడుగుతారు అని నీకు అప్పు తీసుకునేటప్పుడు గుర్తులేదా? అప్పు తీసుకున్నావు కనుక అప్పుల వారు వస్తారు, ఆ ఇబ్బందులు కలుగుతాయి. అలాగే ఒక తప్పు చేశావు, ఆ తప్పు చేసిన దానికి నీవు ఆ శిక్షను అనుభవించాల్సిందే. లేదని కాదని ఎలా చెప్పగలవు? తప్పు చేసావు కదా, తప్పు చేసినందుకు దానికి తగినటువంటి శిక్షను నువ్వు అనుభవిస్తావు. ఇవన్నీ శ్రమలు అనుకోవటం పొరపాటు. ఇవన్నీ నాకు కలుగుతున్నటువంటి శ్రమలు అనుకోవడం పొరపాటు. ఇవన్నీ కూడా నీ చేజేతులారా నీవు చేసుకున్నవే కదా. ఏదో తెలియక చేసేసానండి, నాకు ఇప్పుడు విడుదల కావాలి అనుకుంటే దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. మరలా అటువంటి తప్పులలోనికి నేను వెళ్ళను అని దేవుని దగ్గర మాట ఇవ్వు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, లేవనెత్తుతాడు. కానీ నిజముగా దేవుని దగ్గర శ్రమ అని మనము ఎప్పుడు చెప్పాలి, ఏ విషయమై చెప్పాలి అంటే సువార్త విషయమై, దేవుని వాక్య ప్రకటన విషయమై, దేవుని కొరకు నీవు బ్రతుకుచున్న విషయమై, దేవుని పనిలో నీవు ఉన్న విషయమై నీవు శ్రమ అనుభవిస్తున్నావా, దానిని శ్రమ అని చెప్పు, దానిని శ్రమ అని చెప్పు. కొందరికి వాక్యం చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఇబ్బంది పెడతారు. తన యొక్క కుటుంబీకులు కావచ్చు, లేకపోతే ఎక్కడైనా మిగిలినటువంటి బంధువులు కావచ్చు, పైన ఉన్నటువంటి యజమానులు కావచ్చు, వాక్యం చదువుకోనివ్వరు. చదువుకోవడానికి కొన్ని ఇబ్బందులను వారు ఎదుర్కొంటారు. ప్రార్థన చేసుకునేవారు, ప్రార్థన చేసుకోవడానికి కొన్ని ఇబ్బందులను వారు ఎదుర్కొంటూ ఉంటారు. దేవుని వాక్యాన్ని చెప్పనివ్వరు, చెప్పటానికి కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. దేవుని పనిని చెయ్యనివ్వరు, దేవుని పనిని చేయటానికి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అవి కదా శ్రమలంటే. దేవుని దృష్టిలో అవి కదా అసలైన శ్రమలు. ఈ శ్రమలు నీ జీవితకాలం అంతా ఉంటాయి. ఈ శ్రమలు నీ జీవితకాలం అంతా ఉంటాయి. ఎప్పుడైతే నీవు క్రీస్తులో బాప్తిస్మము నొంది దేవుని రాజ్యంలో ప్రవేశించావో శ్రమలు కూడా నీ వెంటే వస్తున్నాయి. శ్రమలు కూడా నీ వెంటే వస్తున్నాయి. ఎన్నెన్నో శ్రమలను నీవు అనుభవించాలి.
ఎన్నెన్నో శ్రమలను, ఒకటి రెండు అని చెప్పడానికి వీలు పడదు. ఎన్నో శ్రమలు నీకు కూడా వస్తాయి. అపవాది అయిన వాడు ఊరకనే నిన్ను విడిచిపెట్టడు. నీవు నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి బయలుదేరుతూ ఉంటే అపవాది అయిన వాడు నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఊరుకుంటాడా? శ్రమలకు గురి చేస్తాడు. నీవు ఎటువంటి తప్పు చేయకుండా నీతి మార్గములో నీవు నడుచుకుంటున్నప్పుడు, దేవుని కొరకు నీవు బ్రతుకుతున్నప్పుడు, నీకెదురవుతున్నటువంటి ఈ శ్రమలన్నిటి విషయమై దేవుని సహాయాన్ని నీవు పొందుచు, అవి కలిగినప్పుడు సువార్తను మరి ఎక్కువగా వ్యాపింపచేయాలనేటువంటి ఉన్నతమైన ఉద్దేశం నీలో ఉండాలి. ఈరోజు క్రైస్తవ సమాజాన్ని చూస్తే శ్రమల కాలం అంటారు. ఏ శ్రమల కాలం ఇంతకీ? నలభై దినముల శ్రమల కాలం. ప్రతి సంవత్సరం ఒక కాలాన్ని వీరు ఏర్పాటు చేసుకుంటున్నారు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులైతే ఆ మూడు వందల అరవై ఐదు రోజులలో లేక మూడు వందల అరవై ఆరు రోజుల్లో లీవ్ సంవత్సరం అయితే ఒక నలభై రోజులను వారు ప్రత్యేకించుకుంటున్నారు. ఇది శ్రమకాలం అంటున్నారు. పోనీ ఆ శ్రమకాలం అని చెప్పి శ్రమలను గూర్చినటువంటి అసలైన సంగతులను తెలుసుకుంటున్నారా, నేర్చుకుంటున్నారా అంటే లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభువు మనందరి కొరకు పడినటువంటి వేదనను జ్ఞాపకం చేసుకుంటారు, కన్నీరు కారుస్తారు, వెళ్ళిపోతారు. తమ దైనందిన జీవితంలో వారు మునిగిపోతారు. అసలు శ్రమ అనగానే దేవుని దృష్టిలో ఉన్నటువంటి నిర్వచనం ఏమిటి అనగానే, నీవు దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు అనుభవించుచున్నటువంటి కష్టము, నీవు దేవుని చిత్తమును నెరవేర్చుచున్నప్పుడు నీవు పొందుచున్నటువంటి బాధ, దీనిని గూర్చి దేవుడు శ్రమ అంటున్నాడు. ఈ శ్రమ నీకు ఎప్పుడు కలుగుతుంది? సంవత్సరంలో నలభై రోజులే కలుగుతుందా? ఈ శ్రమ నీకు సంవత్సరంలో నీవు అనుకున్నటువంటి రోజులలో, నీవు కేటాయించినటువంటి సమయంలో నీకు కలుగుతుందా? కలిగేదా? కానే కాదు. నీ జీవితకాలమంతా ఎప్పుడైనా ఎక్కడైనా ఆ శ్రమ నిన్ను పలకరిస్తూనే ఉంటుంది. పౌలు గారికి శ్రమలు కలిగినప్పుడు ఆ శ్రమలను ఆయన ఏ విధంగా తీసుకుంటున్నారు అంటే, సువార్తను మరి ఎక్కువగా నేను వ్యాప్తి చేయాలి, అందుకే ఈ శ్రమలు కలిగాయి, ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదంటున్నారు ఆయన. అలాగే ఆయనను చూచినటువంటి మిగిలిన వారు కూడా ఈయన యొక్క విధానాన్ని చూస్తూ, నిజమే, మేము విశ్వాసమందు మరింతగా బలపడాలి, స్థిరపడాలి, devuni vakyamu మరింతగా ప్రబలించాలి, మరి విశేషమైనటువంటి ధైర్యాన్ని తెచ్చుకుని దేవుని వాక్యాన్ని అనేక చోట్ల మనము ప్రకటించాలి అని చుట్టూ ఉన్నవారు కూడా ధైర్యాన్ని పొందుతున్నారు. కనుక ప్రియులారా, శ్రమలు మంచికా లేక చెడుకా అంటే మనం తీసుకునేటువంటి విషయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. శ్రమలకు మనం కృంగిపోతే శ్రమలు చెడుకే. శ్రమలకు మనం కృంగిపోతే దేవుని కొరకు మనం బ్రతుకుతున్నాం, శ్రమలు ఎదురయ్యాయి, ఎందుకులే దేవుని కోసం బ్రతకడం, శ్రమలు ఎదురవుతున్నాయి కనుక ఆగిపోదాం, ఆపేద్దాం, మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకుందాం అంటే అది నీ కీడుకే, అది నీ చెడుకే. చివరకు నిత్య నరకాగ్నికి నీవు వెళ్ళిపోతావు. లేదు, శ్రమలను నీవు మంచిగా తీసుకుంటే, శ్రమలను నీవు మంచిగా తీసుకుంటే అనగా ఈ శ్రమలు నన్ను ఏమి చేయగలవు? క్రీస్తు యేసు ప్రేమ నుండి నన్ను ఎడబాపగలవా? క్రీస్తు యేసులో నేను మరింతగా అభివృద్ధి పొంది దేవుని బలమును పొంది సువార్తను ఇంతకు మునుపటి కాలము కంటే మరి గొప్పగా నేను ప్రబలించాలనేటువంటి ఉన్నతమైనటువంటి నిర్ణయాలను మీరు తీసుకోగలిగితే ఆ శ్రమలు మీకు మంచికే కదా, మంచి బహుమానాన్ని మీకు దయచేస్తాయి కదా. కనుక శ్రమలు మీరు ఎలా స్వీకరిస్తున్నారు అనేటువంటి విషయాన్ని బట్టి శ్రమలు మీకు మంచికో లేక చెడుకో మీకు అర్థమవుతుంది. అయితే శ్రమలు అనేవి తప్పనిసరిగా ప్రతి క్రైస్తవుణ్ణి కూడా పలకరిస్తాయి. శ్రమలను మనము గొప్పగా తీసుకోవాలి, సువార్తను మరి ఎక్కువగా ప్రబలించుటకు తీసుకోవాలి. ఉదాహరణగా పౌలు గారిని మీరు చూస్తే సువార్తను మరి ఎక్కువగా వ్యాప్తి చేశారు. శ్రమలు కలుగకపోతే అంతగా వ్యాప్తి కాకపోనేమో, కానీ శ్రమలు కలిగినప్పుడు సువార్తను మరి ఎక్కువగా వ్యాప్తి చేశారు. కనుక మనము కూడా శ్రమలను మంచికే తీసుకుంటూ, అనగా దేవుని పనిని ఇంకా ఉన్నతంగా జరిగించుటకు మాత్రమే మనము ఆ శ్రమలను ఒక కారణంగా తీసుకుంటూ దేవునిలో ముందుకు కొనసాగాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి ప్రేమకు, మీరు దయచేసినటువంటి ఈ దివ్యమైన జ్ఞానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీ చిత్తమును నెరవేర్చుటయందు మాకు జ్ఞాన హృదయమును దయచేయండి. ఎన్ని శ్రమలు ఎదురైనా తండ్రి వాటన్నింటినీ మేలు కొరకే అని భావించి శ్రమలు మా జీవితంలో మాకు కలుగుతున్నప్పుడు క్రీస్తు సువార్తను మరి ఎక్కువగా మేము వ్యాపింపజేస్తూ, మీరు దయచేసిన పనిని రెట్టింపు చేస్తూ, నాణ్యమైన పనిని, వేగవంతమైనటువంటి పనిని మేము జరిగిస్తూ అనేక ఆత్మలను నిత్య జీవార్థమై రక్షించుకోగలుగుటకు కృపను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ, ఎటువంటి శ్రమ మమ్మను కృంగుబాటుకు గురి చేయనివ్వకుండా తండ్రి మీ వాక్యము చేత మమ్మను ఆదరించమని మిమ్మల్ని కోరుకుంటూ, మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.